యేసు ప్రభువులో ఉన్నటువంటి ఆ యొక్క నీతి, యథార్థత, దేవుని పట్ల జీవించినటువంటి ఆ మంచి జీవితాన్ని మనకు కూడా తెలియజేస్తుంది, మనకు కూడా వివరిస్తుంది. అప్పుడు మనం ఏం చేస్తున్నాము? యేసు క్రీస్తునందు దేవుని దగ్గరికి వెళ్ళి మనం దేవునికి ప్రార్థన చేసేటప్పుడు మనలో ఉన్నటువంటి ఆ యొక్క భక్తిహీనత ఏదో మనకు అర్థమైంది కాబట్టి ప్రభువు ద్వారా మనము ఆ యొక్క భక్తిహీనమైనటువంటి క్రియలను మనము విడిచిపెడతాము. ఈ భక్తిహీనత ఏం చేసిందంటే మనలను దేవునికి, ఈ భక్తిహీనత మనలను దేవునికి శత్రువులుగా మార్చేసింది. వాస్తవంగా దేవుడు మనకు తండ్రి, అవునా కదా? ఆయన దేవుడు మనకు తండ్రి. ఆయన ఏమన్నాడు? నేను మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులను కుమార్తెలనై ఉంటారని చెప్పాడు. దేవుడు మనకు తండ్రి. ఆయన మనతో శత్రుత్వాన్ని పెంచుకోవాలన్న కోరిక ఆయనకు లేదు. మనం ఆయనకు శత్రువులుగా ఉండాలన్నటువంటి ఆలోచన ఆయనకు లేదు. ఆయన ఉద్దేశం ఏంటి? మనం ఆయనకు కుమారులుగా, కుమార్తెలుగా, ఆయన బిడ్డలుగా ఉంటూ ఆయన చెప్పినట్లుగా మనం నడుచుకుంటూ ఆయన ఏంటో మనం చేయాల్సినటువంటి ఆయన పనిని మనము చక్కగా జరిగించి మనము ఆయన దృష్టికి మనం పిల్లలుగా కనబడాలనుకుంటున్నాడే తప్ప మనము శత్రువులుగా ఉండాలని ఉదయం ఆయన ఎప్పుడు మనకి ఏ కీడు తలపెట్టాలన్నా, ఎప్పుడు ఏ నష్టాన్ని తెచ్చిపెట్టాలన్నా, వీళ్ళని ఏ రీతిగా భూలోకముల నుంచి తీసివేయాలన్నా, నాకు వీళ్ళు విరోధులుగా ఉన్నారన్నటువంటి ఆలోచనలోకి దేవుడు రావాలనుకోవట్లేదు. ఆయన అట్లా అనుకోవట్లేదు. ఆయన మనము ఆయనను ఎప్పుడూ స్తుతించాలి, ఆయన మనతో సమాధానంగా ఉండి మనతో మాట్లాడి మనల్ని నడిపించాలి అని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన అదే దైవజనుడైన పౌలు చెప్తుంది ఏంటంటే, మునుపు మనము శత్రువులమై ఉన్నాము. ఎవరికి? మనము దేవునికి మనమందరము కూడా శత్రువులమే, మనం శత్రువులము మునుపు. అయితే ఆయన తన కుమారుని ద్వారా మనల్ని సమాధానపరచుకోవాలనుకున్నాడు. ఎందుకంటే మనలో ఉన్నటువంటి భక్తిహీనతను తొలగించాలనుకున్నాడు. భక్తిహీనత, సమస్తమైనటువంటి భక్తిహీనత దేవుని కోపాన్ని తెచ్చిపెడుతుంది తప్ప దేవునికి ఆనందాన్ని తెచ్చిపెట్టదు. అందుకన్నాడు, సమస్తమైన భక్తిహీనత మీద పరలోకములో నుంచి దేవుని కోపము రగులుకుంటుంది అని అన్నాడు. అంటే మనం భక్తిహీనులుగా ఉన్నప్పుడు దేవుని కోపం మన మీదకి వస్తుంది. అప్పుడు మనం ఆయన శత్రువులుగా కనబడతాం మనం. అయితే మనం శత్రువులుగా కనబడకూడదని ఆయన మన కొరకు ఆయన తన కుమారుణ్ణి మనకు అనుగ్రహించి ఆయన కుమారుని మరణము ద్వారా మనలను తనతో సమాధానపరుచుకున్నాడు అని ఇక్కడ వాక్యం చెప్తుంది. యేసు ప్రభు యొక్క మరణం మనల్ని ఏం చేసిందంట? దేవునితో సమాధానపరిచింది. సమాధానాన్ని మనకు పంపింది. ఎట్లా? ఆయన యేసు ప్రభు యొక్క మరణము మన కొరకే అని మనం తెలుసుకొని దేవుడు తన కుమారుణ్ణి మన కొరకు అనుగ్రహించాడని, ఆయన మన కొరకు తన సొంత కుమారుణ్ణి బలిగా అర్పించడానికి ఆయన ఇష్టపడలేదు, ఆయన ఏమాత్రం కూడా ఆయన వెనుకాడలేదని, తన కుమారుని ఇచ్చుటకు ఆయన వెనుదీయక ఇచ్చాడని మనకు అర్థమైంది కనుక మనం ఇప్పుడు దేవుని దగ్గరకు వెళ్ళి మనం దేవునికి ప్రార్థన చేస్తున్నాం. ఏమని? తండ్రి, నీవు నీ కుమారుణ్ణి నా పాపముల కొరకు అప్పగించి నా దోషములను కడిగి నన్ను శుద్ధునిగా చేసి వాక్యాన్ని చూద్దాం. మనం చూస్తే బైబిల్ గ్రంథంలో నుంచి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 18వ వాక్యాన్ని ఒకసారి చూడండి. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 18వ వచనం. అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకుంటున్నారు. చూసారా? అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకుంటున్నారు. ఎందుకని వీళ్ళు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకుంటున్నారు? ఉంచండి, 4 ఫ్యాన్లు ఉంచండి, ఈ రెండే ఏం కాదు, ఆ రెండు ఫ్యాన్లు ఈ రెండే వేయకుండా చివరి. సో అయితే ఇక్కడ అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకుంటున్నారు. సో వాస్తవంగా ఏంటంటే మనము క్రీస్తు శిలువకు శత్రువులుగా ఉండకూడదు. మనము క్రీస్తు శిలువను ప్రేమతో మనం అంగీకరించాలి, అది గుర్తుపెట్టుకోవాలి. యేసు ప్రభు చనిపోయింది ఎవరి కొరకు అంటే నా కొరకే చనిపోయినాడని మనం చెప్పాలి. క్రీస్తు శిలువకు మనం వ్యతిరేకంగా ఉండకూడదు. మనం వ్యతిరేకస్తులుగా మనం ఉంటే, క్రీస్తు శిలువకు మనం వ్యతిరేకంగా ఉంటే మనం భవిష్యత్తులో ఆ యొక్క శిలువ వలన కలిగేటువంటి ఆ దీవెన మన మీద నుంచి తొలగిపోతుంది. మనం క్రీస్తు శిలువకు శత్రువులుగా మారకూడదు. చాలామంది క్రీస్తు శిలువకు శత్రువులు అయి ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆ యొక్క శిలువకు శత్రువులుగా ఉండి వాళ్ళు దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారు. నమ్ముకుంటున్నారు కొంతమంది, కానీ వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారు. నమ్ముకొని దూషణ పాలయ్యేటట్లుగా చేస్తున్నారు. చాలామంది ప్రభు నామాన్ని దూషణ పాలయ్యేటట్లు చేస్తున్నారు. మరలా సిలువ వేసేటట్లుగా మారిపోతున్నారు చాలామంది ప్రభువును. అది మంచి పద్ధతి కాదు. సిలువకు వ్యతిరేకంగా మనం నడవకూడదు. ఎప్పుడైనా సరే సిలువకు మనము సాక్షులుగా బ్రతకాలి. సిలువ మన మీద, సిలువ అనేది మనకు ఈ యొక్క యేసు ప్రభు యొక్క సిలువ మనకు ఎప్పుడైనా జయాన్ని ఇచ్చినటువంటిది కాబట్టి ఆ సిలువను మనం మొయ్యాలి. అంతేనా? యేసు ప్రభు చెప్పాడు, నా సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించండి అన్నాడు. పౌలు అన్నాడు, నేను క్రీస్తు కూడా సిలువ వేయబడి ఉన్నానని చెప్పాడు పౌలు. అంటే మనము ఈ యొక్క సిలువ జీవితాన్ని మనము కలిగి ఉండాలి. మనకు సిలువ అనుభవాలు మనకు ఉండాలి. మనం అవమానాలు పొందినా, నిందలు, అవమానాలు పొందినా, నిందలు పొందినా మనం ఏమనుకోవాలి అని అంటే, యేసు ప్రభు కొరకే కదా నేను ఈ అవమానం పొందుతుంది, యేసు ప్రభు కొరకే కదా నేను ఈ నిందలు అనుభవిస్తుంది, ఈ కష్టాలు అనుభవిస్తుంది, ఇది ఇలాంటి శ్రమలు అనుభవిస్తుంది ఎవరి కొరకు? యేసు ప్రభు కొరకే. కాబట్టి యేసు ప్రభు కొరకు నేను బ్రతుకుతా. కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా నేను మాత్రం యేసు ప్రభువును నేను విడిచిపెట్టను అని ఒక మనిషి ప్రభువు యొక్క సిలువను ఎత్తుకొని తండ్రి చిత్తాన్ని జరిగించడానికి మనం ముందుకెళ్ళాలి.
అంతేగాని మనము సిలువకు వ్యతిరేకంగా మనం శత్రువులుగా మనం నడవకూడదు. ఎందుకంటే చాలామంది, ఎక్కువ మంది ఏం చేస్తున్నారు అని అంటే ఈ యొక్క సిలువను దూషిస్తూ చాలామంది వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. వాళ్ళందరూ ఏం చేస్తున్నారు అని అంటే వాళ్ళు ప్రభు నామాన్ని అనేకులను దూషణ పాలయ్యేటట్టు చేస్తున్నారు. సిలువకు శత్రువులుగా నడుచుకుంటున్నారు. సిలువకు శత్రువులమైతే మనం దేవునికి శత్రువులమే. దేవునికి శత్రువులమైతే మనం ఎప్పుడైనా సరే నష్టపోతాం. ఒక మాట చెప్తాను, మీరు గుర్తుపెట్టుకోండి. న్యాయాధిపతుల గ్రంథము 5వ అధ్యాయంలో ఒక మాట చదువుతాను. చివరిగా ఆరాధనలోకి వెళ్ళే ముందు ఈ మాట మీరు గుర్తుపెట్టుకోవాలి ఈరోజు. ఇది ఇంకొక ఫ్యాన్ వేయకూడదు ఇట్లా, ఇక్కడ ఒకటేషన్ రావట్లేదా? వచ్చింది చూడండి. న్యాయాధిపతుల గ్రంథము 5వ అధ్యాయము. చివరిలో వేయకూడదు కానీ ఈ రెండు లైట్లు ఆపేసి ఉంచు. బ్యాక్ లైట్లు ఏదో రెండు ఆపేసి. సరే సరే చూద్దాం. ఈ మాట ఏం చెప్తుందంటే వాక్యంలో 5వ అధ్యాయంలో 21 వచ్చిన ఒకసారి చదవమ్మా. 31 వచ్చిన, యెహోవా నీ శత్రువులందరూ అలాగుననే నశించెదరు, అయినను సరే ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురని పాడిరి అన్నాడు. శత్రువులుగా ఉన్నటువంటి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒకసారి మనం గుర్తుపెట్టుకోవాల్సింది, యెహోవా శత్రువులందరూ నశించిపోతారు. మనము దేవునికి శత్రువులమైతే ఏమవుతాము చెప్పండి? నశించిపోతాము. పేతురు అన్నాడు, ప్రభువా నేను నశించిపోతున్నాను అంటే యేసు ప్రభు చేయి పట్టుకొని పేతురుని పైకి లేవనెత్తాడు. మనము నశించిపోతుంటే ప్రభు వచ్చి లేవనెత్తుతాడు. కానీ మనం ఆయనకు శత్రువులమైతే మనం నశించిపోతున్న ఆయన మన దగ్గరకు రాడు. మనం పాడైపోతుంటే, మనం నష్టపోతుంటే, మనం అనేకమైనటువంటి శోధనలో పడి, ఇబ్బందులలో పడి మనం బాధపడుతున్నా ప్రభు మన దగ్గరికి వచ్చి చెయ్యి అందియడు ఆయన. మనం ఆయనకు ఎప్పుడైనా సరే మిత్రులుగానే ఉండాలి, మనం స్నేహితులుగానే ఉండాలి. మనం ఆయన చెప్పింది మనం చేసే బిడ్డలుగా మనం ఉండాలి తప్ప ఆయనను వ్యతిరేకిస్తూ జీవిస్తూ మరలా మనకు మంచి జరగాలి, మనకు మంచి రావాలి, మంచి చూడాలి అనుకోవడం అనేది పొరపాటు. అది ఎప్పుడు కూడా అయ్యే పని కాదు. యేసు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, నేను మిమ్మలను నాకు స్నేహితులను పిలుస్తున్నానని చెప్పాడు ఆయన. మనం యేసు ప్రభువుకు స్నేహితులు. మనం అబ్రహాము దేవుని స్నేహితుడు. అబ్రహాము దేవునికి శత్రువు కాదు. అబ్రహాము దేవునికి మిత్రుడు. సో మనము దేవునికి శత్రువులుగా ఉండకూడదు, మిత్రులుగా ఉండాలి. ఆయన ఏం చెప్పాడు అది చేయాలి. తండ్రి నువ్వేం చెబుతావో చెప్పయ్యా, నేను అది చేస్తా. ప్రార్థన విషయంలో, పాటలు పాడే విషయంలో, పరిచర్య విషయంలో నువ్వు ఏ పని చేయమంటే ఆ పని నేను చేస్తానని చెప్పేసి మనం ఎప్పుడైనా సరే మనం మిత్రులుగా మనము అలాగున ప్రభు పని మనం చేయాలే తప్ప మనము ఎప్పుడైనా కూడా శత్రువులుగా మనము మారకూడదు. యెహోవా శత్రువులందరూ ఏమవుతారంటే ఎప్పుడైనా నశించిపోతారు. ఇప్పుడు మనం నశించిపోవడానికి వచ్చామా, రక్షించబడటానికి వచ్చామా? మనం రక్షించబడటానికి వచ్చాము. అందుకని నశించిన దాన్ని వెదకి రక్షించడానికి మనిషి కుమారుడు వచ్చాడు. సో కాబట్టి ప్రభు వచ్చింది మనం నశించిపోయే వాళ్ళని రక్షించడానికి. మనము నశించిపోకూడదని దేవుడు కోరుకున్నాడు. కనుక మనం ఆయన శత్రువులుగా ఉంటే మనం నశించిపోతాము. కనుక మనము ఆయన కుమారుని యందు మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చెల్లించాలి. అయ్యా, నువ్వు నన్ను ప్రేమించావు, నన్ను నీ బిడ్డగా స్వీకరించావు, నేను నీ సొత్తు, నన్ను నీవు ఎంతో ప్రేమించి నన్ను ఇలా రక్షించుకున్నావయ్యా అని చెప్పి మనం ఎల్లప్పుడూ ఆయనకు ప్రార్థన చేయాలి. ఎందుకంటే నేను మునుపు నీకు శత్రువునే, నువ్వంటే నాకు తెలియదు, నేను భక్తిహీనంగా జీవించాను, పాపములో బ్రతికాను, అబద్ధమాడాను, మోసం చేశాను, అపవిత్రమైన చీకటి పనులు చేశాను. అప్పుడు నేను నీకు విరోధిని. అయితే నీవు నీ కుమారుని ద్వారా ఏం చేశావు? నన్ను ప్రేమించి నీ కుమారుని ద్వారా నన్ను చేరదీసుకున్నావయ్యా, నన్ను నీ బిడ్డగా స్వీకరించావు, నీతో సమాధానపరుచుకున్నావు, కాబట్టి నేను నీ కొరకు బ్రతుకుతానని చెప్పి మనం హృదయపూర్వకంగా ప్రభు సన్నిధానంలో మనం ఆయన బిడ్డలుగా, మనం ఆయన వారుగా మనం జీవించాలి. ఆయనకు మిత్రులుగా మనం ఉండాలి. యాకోబు పత్రికలు 2వ అధ్యాయంలో ఉంటుంది, అబ్రహాము దేవుని స్నేహితుడని ఆయనకు పేరు అని వాక్యంలో రాయబడింది. అబ్రహాము ప్రభువుకు స్నేహితుడుగా ఉన్నాడు. మనం కూడా ప్రభువుకు స్నేహితులుగానే ఉండాలి, అంతేగాని మనం శత్రువులుగా ఉండకూడదు. ప్రభువును మనం అవమానపరచకూడదు, ప్రభువును దూషించే రీతిగా మనము ప్రవర్తించకూడదు. మనం నష్టపోయినా పర్లేదు, కానీ మన ప్రభువును మాత్రం అవమానపరిచేటట్లు మనం బ్రతకకూడదు. సిలువకు మనం శత్రువులుగా మనము నడుచుకోకూడదు. ఎందుకంటే మనల్ని రక్షించుకున్నది ఎందుకనంటే ప్రభు భూమి మీద మనము ఆయనతో మనల్ని సమాధానపరుచుకున్నటువంటి ఆయన ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, ఆయన చెప్పాడుగా, ఏమన్నాడు అని అంటే, మనము ఆయనతో కూడా రక్షింపబడటానికి, మరి నిశ్చయముగా రక్షింపబడడానికి ఆయన మనలను చేర్చుకున్నాడు. రక్షింపబడడానికి, నశించి పోకూడదు. చెప్పండి, నశించి పోకూడదు, మనం రక్షించబడాలి. యెహోవా శత్రువులందరూ లయమైపోతారు, కానీ యెహోవాను ప్రేమించి వారందరూ సూర్యుని వలె ఉదయిస్తారు, వాళ్ళు ప్రకాశిస్తారు. అంటే మనం దేవుణ్ణి ప్రేమించి మనం ప్రకాశించాలి. దేవునిని ప్రేమించి ప్రకాశించడం అంటే అర్థమైంది, మంచి వాళ్ళముగా భూమి మీద దేవుని బిడ్డలుగా కనబడటం. నువ్వు దేవుని బిడ్డగా కనబడాలి, దేవుని సొత్తుగా కనబడాలి, నీవు దేవునిని మహిమపరిచే వ్యక్తిగా భూమి మీద కనబడాలి. నిన్ను చూసిన వాళ్ళు ప్రభువు బిడ్డ, ఈమె దేవుని నమ్ముకున్నది, అందుకే చూడు ఎలా ఉందో, ఆమె ప్రవర్తన ఎలా ఉందో, ఆయన మాట తీరు ఎలా ఉందో, ఆయన జీవితం ఎలా ఉందో చూడండి అని చెప్పేసి మనలను చూసిన వాళ్ళు ప్రభువును మహిమపరచాలే తప్ప మనలను చూసిన వాళ్ళు దేవుణ్ణి అవమానపరచకూడదు. అట్లాగే మన జీవితాలను ప్రభు సన్నిధిలో.